యుహోవా యాకోబునందు జాలిపడును ఇంకను ఇస్రాయేలును ఏర్పరచుకును వారిని స్వదేశములో నివసింపచేయును పరదేశులు వారిని కలుసుకుందురు వారు యాకోబు కుటుంబమును హత్తుకుని ఉందురు జనములు వారిని తీసుకుని వచ్చి వారి స్వదేశమున వారిని ప్రవేశపెట్టుదురు ఇస్రాయలు వంశస్థులు యుహోవా దేశములో వారిని దాసులనుగాను గాను స్వాధీనపరుచుకుందురు వారు తమ్మును చెరలో పెట్టిన వారిని చెరలో పెట్టి తమ్మును బాధించిన వారిని ఏలుదురు నీ బాధను నీ ప్రయాసమును నీ చేత చేయింపబడిన కఠిన దాస్యమును కొట్టివేసి యహోవా నిన్ను విశ్రమింపచేయు దినమున నీవు బబులోను రాజును గూర్చి అపహాస్యపు గీతము ఎత్తి ఇలాగున పాడుదువు బాధించిన వారు ఎట్లు నశించిపోయిరి రేగుచుండిన పట్నము ఎట్లు నాశనమాయను దుష్టుల దుడ్డుకర్రను మానని హత్యచేత జనములను క్రూరముగా పుట్టిన ఏలికల రాజదండమును యహోవా విరుగుగొట్టియున్నాడు వారు ఆగ్రహపడి మానని బలాత్కారము చేత జనములను లోపరచిరి భూలోకమంతయు నిమ్మడించి విశ్రమించుచున్నది జనములు పాడసాగుదురు నీవు పండుకొనినప్పటి నుండి నరుపువాడెవడునూ మా మీదికి రాలేదని నిన్ను గూర్చి తమాలా వృక్షములు లెబానోను దేవదారు వృక్షములు హర్షించును నీవు ప్రవేశించుచుండగానే నిన్ను ఎదుర్కొనుటకై పాతాళము నీ విషయమై కలవరపడుచున్నది అది నిన్ను చూచి ప్రేతలను రేపుచున్నది భూమిలో పుట్టిన సమస్తూ జనముల రాజులనందరినీ వారి వారి సింహాసనముల మీద నుండి లేపుచున్నది వారందరూ నిన్ను చూచి నీవును మావలే బలహీనుడవైతివా నీవును మా బోటివాడవైతివా అందురు నీ మహత్యమును నీ స్వరమండలముల స్వరమును పాతాళమున పడవేయబడెను నీ క్రింద పురుగులు వ్యాపించును కీటకములు నిన్ను కప్పును తేజో నక్షత్రమా వేకువ చొక్కా నీ వెట్లు ఆకాశము నుండి పడితివి జనములను పడగొట్టిన నీవు నేలమట్టము వరకు ఎట్లు నరకబడితివి నేను ఆకాశమునకెక్కిపోయెదను దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చింతును ఉత్తర దిక్కున ఉన్న సభాపర్వతము మీద కూర్చుందును మేఘమండలము మీదికి ఎక్కుదును మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకుందును అని నీవు మనసులో అనుకొంటివి కదా నీవు పాతాళమునకు నరకములో ఒక మూలకు త్రూయబెడితివే నిన్ను చూచువారు నిన్ను నిదానించి చూచుచూ ఇట్లు తలపోయిదురు భూమిని కంపింపచేసి రాజ్యములను ఒలికించినవాడు ఎతడేనా లోకమును అడవిగా చేసి దాని పట్టణములను పాడు చేసినవాడు ఇతడేనా తాను వారిని తమ నివాస స్థలమునకు పోనియనివాడు ఇతడేనా జనముల రాజులందరూ ఘనత వహించిన వారై తమ తమ నగరులయందు నిద్రించుచున్నారు నీవు సమాధి పొందక పారవేయబడిన కొమ్మవలే ఉన్నావు ఖడ్గము చేత పొడవబడి చచ్చిన వారి శవములతో కప్పబడిన వాడవైతివి త్రొక్కబడిన బెలము యొక్క రాళ్ల ఎద్దకు వలె ఉన్నావు నీవు నీ దేశమును పాడు చేసి నీ ప్రజలను హతమార్చితివి నీవు సమాధిలో వారితో కూడా కలిసి ఉండవు దుష్టుల సంతానము ఎన్నడూ జ్ఞాపకమునకు చేయబడదు వారు పెరిగి భూమిని స్వతంత్రించుకుని పట్టణములతో లోకమును నింపకుండునట్లు తమ పితరుల దోషమును బట్టి అతని కుమారులను భదించుటకు దొడ్డి సిద్ధపరచుడి సైన్యములకు అధిపత్యగు వాక్కు ఇదే నేను వారి మీదికి లేచి బబులోను నుండి నామమును శేషమును కుమారుని మనుమని పొట్టివేసదని యుహోవా సెలవిచ్చుచున్నాడు నేను దానిని తుంబోడికి స్వాధీనముగాను నీటి మడుగులగాను చేయుదును నాసనమను చీపురు కట్టతో దాన్ని పుడిచివేసదను అని సైన్యములకు అధిపత్య యుహోవా సెలవిచ్చుచున్నాడు సైన్యములకు అధిపత్య యుహోవా ప్రమాణపూర్వకముగా ఇలాగ సెలవిచ్చుచున్నాడు నేను ఉద్దేశించినట్లు నిశ్చయముగా జరుగును నేను యోచించినట్లు స్థిరపడును నా లో అషూరును సంహరించెదను నా పర్వతముల మీద వాని నలుగద్రొక్కెదను వాని కాడి నా జనుల మీద నుండి తొలగిపోవును వాని భారము వారి భుజుముల మీద నుండి తొలగింపబడును సర్వలోకమును గుర్చి నేను చేసిన ఆలోచన ఇదే జనములందరి మీద చాపబడిన బాహువు ఇదే సైన్యములకు అధిపత్య వ్యూహోవాదాన్ని నియమించిన్నాడు రద్దుపరచగలవాడెవడు బాహువు చాచినవాడు ఆయనే దాని త్రిప్పగలవాడు ఎవడు రాజైన ఆహజ్ మరణమైన సంవత్సరమున వచ్చిన దేవోక్తి ఫిలిస్తియా నిన్ను కొట్టిన దండము తుర్చునియలుగా విరువబడినని అంతగా సంతోషింపకము సర్పబీజము నుండి మిడునాగు పుట్టును దాని ఫలము ఎగురు సర్పము అప్పుడు అతిబీదలైన వారు భోజనము చేయుదురు దరిద్రులు సురక్షితముగా పండుకొందురు కరువు చేత నీ బీజమును చంపెదను అది నీ శేషమును హతము చేయును గుమ్మమా మీ పట్టణమా అంగలార్పు మీ పిలిస్తీయా నీవు బొత్తిగా కరిగిపోయి ఉన్నావు ఉత్తర దిక్కు నుండి పొగలేచుచున్నది వచ్చువారి పటాళములలో వెనుక తీయవాడు ఒకడునూ లేడు జనముల దోతకీయవలసిన ప్రత్యుత్తరమేది యుహోవా సియోను స్థాపించి ఉన్నాడు ఆయన జనులలో వారు దాన్ని ఆశ్రయించురు అని చెప్పవలెను